నిజామాబాద్ బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల నిబంధనల ప్రకారం ఓటరు జాబితాలో పేరున్న ప్రతి పౌరుడికి ఓటు వేసే హక్కు ఉంటుందని సిఐ సత్యనారాయణ తెలిపారు. ఒకసారి పేరు నమోదు తర్వాత ఎవరికీ ఓటు అడ్డుకునే అధికారం లేదని, ఇది ప్రాథమిక ప్రజాస్వామ్య హక్కు అని స్పష్టం చేశారు. ప్రజలు తమ హక్కును వినియోగించుకోవాలని ఆయన ఆహ్వానించారు. ఏవైనా ఫిర్యాదులు ఉంటే ఎన్నికల తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ లేదా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లవచ్చు, కానీ ఓటింగ్ ప్రక్రియను అడ్డుకోలేరని సూచించారు.
ఎవరికైనా టైము ఒక్క నిమిషం నేను చెప్పేది, నేను రేజ్ చేసే టైం ఉంది.
ఇచ్చినాం సార్, ఇచ్చినాక కూడా
అప్పుడు మీరు దాన్ని అబ్జెక్షన్ చేసి ఇక్కడ ఈమె లేదు, ఈమెకు సంబంధం లేదు అని చెప్పేసి ఓట్లు అప్పుడు అబ్జెక్షన్ చేయాలి. As per election commission norms అది ఎవరికైనా ఇండియాలో ఉన్నటువంటి ఇండియన్ సిటిజన్కి ఎవరికైనా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎవరికి హైదరాబాద్లో ఉంటుంది, కొంతమందికి ఇక్కడ ఉంటుంది, కొంతమంది మనం ఎన్ని మినిమం రెసిడెన్స్ పీరియడ్ ఉంటే సరిపోయాయి. మినిమం రెసిడెన్స్ పీరియడ్ ఉంటే నేను కూడా నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు భీమగల్లోనే సంవత్సరం అయి ఉండబట్టి నేను కూడా నా ఓటుని ఇక్కడ చేసుకోవచ్చు.
సరే సార్, మీరు ఇక్కడ ఉంటే
అది వాళ్ళు నమోదు చేసుకుని నీకు ఒక్క నిమిషం వినండి. మీరు అప్పుడు నమోదు చేసుకున్నప్పుడు మీకు టైం ఇచ్చిర్రు. మీ ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ అందరు కూడా మీకు ఎవరైనా అబ్జెక్షన్స్ ఉంటే మీ ఎలక్షన్ ఓటర్ లిస్ట్ అందరికి పబ్లిష్ చేసింది, పబ్లిక్ డొమైన్లో పెట్టింది. మీరు ఏమైనా ఉంటే మీరు అబ్జెక్షన్స్ రేజ్ చేయమని టైం కూడా ఇచ్చిర్రు, అంత ప్రెస్ లో కూడా ఇచ్చిర్రు.
ఇచ్చినాం సార్,
టైం ఇవ్వాలి, అంతేగాని ఇప్పుడు చేయడానికి లేదు.
సార్ కొన్ని రోజుల నుండి ఉంటే భీమగల్ అయితే గల్లీ పేరు అయితే తెలుస్తుంది కదా
ఇచ్చినాం సార్.
లేదు అది కాదు నేను అనేది.
సార్. భీమగల్ గల్లీ పేరు అయితే తెలిసి ఉండాలి కదా సార్.
ఇచ్చినాం సార్, రిటర్న్ లో ఇచ్చినాము, రిటర్న్ ఇచ్చినాము.
నీ గల్లి పేరా నీ వాడ పేరా నీ అదే
భీమగల్ కదా సార్, మా దగ్గర మాట చెప్తలేదు కదా
మా దగ్గర కమిషనర్ దగ్గర వాయిస్ కూడా ఉన్నది
అవసరం లేదు భయ్, నువ్వు నేను
సార్ మరి.
సార్.
అనేది లేలే కరెక్షన్స్
సార్ వాయిస్ కూడా ఇచ్చినాం సార్,
మాట చెప్తలేదు కదా సార్ మరి.
ఉంటాయి అంతే,
వాయిస్ కూడా ఇచ్చినాం సార్, మేము వాయిస్ కూడా ఇచ్చినాం.
కరెక్షన్స్ ఉంటాయి.